ఏదైతే సంఘటన జరిగిందో అది సభ్య సమాజం సిగ్గుపడాల్సిన విషయము. సో ఒక డ్యూటీలో ఉన్నటువంటి రెసిడెంట్ డాక్టరు నైట్ రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళిన సందర్భంలో ఆమెను అమానుషంగా అత్యాచారం చేసి హత్య చేశారు. ఈ ఘటన అనేది దేశంలో ఉన్న ప్రతి ఒక్క డాక్టర్ని, ప్రతి ఒక్కరిని కూడా, మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరిని కదిలించిన ఘటన. సో ఈ సంఘటనకు ప్రొటెస్ట్గానే ఈరోజు కల్వకుర్తి డాక్టర్స్ అసోసియేషన్ అందరం కూడా కలిసి ఒక క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇంతేకాకుండా రేపు మార్నింగ్ 6 గంటల నుంచి ఎల్లుండి మార్నింగ్ 6 గంటల వరకు అన్ని రకాల ఓపీ సర్వీసెస్ను కూడా రద్దు చేసుకుంటున్నాము. సో ఒకటే ఎమర్జెన్సీ సర్వీసెస్ మాత్రమే అందుబాటులో ఉంటాయి. సో మేము చేసే ఇది ఎందుకు అంటే దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాము. అంతేకాకుండా డాక్టర్స్ పైన ఎవరైనా సరే ఎలాంటి ఇట్లాంటి సంఘ విద్రోహక చర్యలు ఎవరు పాల్పడినా సరే వాళ్ళని కఠినంగా శిక్షించాలని, అందుకు తగిన చట్టాలను గట్టిపరచాలని చెప్పి గవర్నమెంట్ను కోరుకుంటూ ఉన్నాము. సో ఈ మా ప్రొటెస్ట్ ఏదైతే ఉందో చాలామంది పేషెంట్స్కి రేపు ఇన్కన్వీనియన్స్ కలిగించవచ్చు, కానీ అంతకన్నా ఎక్కువ ఒక అమ్మాయి ఒక డాక్టర్ అయ్యి ఉండి తనను కోల్పోయిన తన ఫ్యామిలీ బాధను, అంతేకాకుండా ఒక స్నేహితురాలను కోల్పోయిన అందరి బాధను కూడా అర్థం చేసుకొని సో డాక్టర్లకు అండగా నిలిచి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ సహకరిస్తారని కోరుకుంటున్నాము. Thank you.